నిమ్మలంగా రేపు చూసుకున్నాగానే పోదురు రేపు, సరేనా? వస్తే అట్లా అత్తమ్మని కలిసి రా, వస్తే అత్తమ్మ కూడా వస్తారు.
మా ఎమ్మెల్యే వరకు
తీసుకురా శిలత, మరి శిలతను అడుగు, అడిగి అట్టే తీసుకురా రాదురా.
మా ఎమ్మెల్యే నేను ఓన్లీ అందరిని ఒకటేసారి పెట్టి చేపిస్తా.
అంగరాన్ని పోదాం.
మల్లన్న కొలనుపాక రాఘపురం కుశంగల మల్లన్న గారు మన కొలనుపాక రాఘపురం మధ్యన వెలిసిండు. ఇది కొన్ని ఏండ్ల నుంచి ఇక్కడ మన కుశంగల మల్లన్న కుమ్రేవెల్లి తర్వాత మన కుశంగల మల్లన్న వెలిసిండు. పెద్ద ఎత్తున ఇక్కడ కూడా బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. కావున ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున అప్పుడు వెనకట వాళ్ళు మా పెద్దలు అందరూ ఆచరించుకుంటూ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మేము కూడా కంటిన్యూ చేస్తున్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కావున భక్తులకు తెలియజేయనిది ఏమనగంటే ఇవాళ మొన్న 13 తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. 13 నాడు ధర్మకర్తల ఇంటికాడి నుంచి గంప తీసుకొని వచ్చి మహిళలు తీసుడు. 14 తారీఖు నాడు పొద్దున బలిపీఠము, తర్వాత ఒగ్గు పూజారులచే పుట్టగమ్ముడు, తర్వాత యజ్ఞం చేస్తారు. తర్వాత నవగ్రహాల పూజ, ఎల్లమ్మ కళ్యాణము, మళ్ళా మల్లన్న కళ్యాణం చేసి ఒగ్గు పూజారులచే పుట్టమ్మ గంప తెచ్చి మళ్ళా బియ్యం సుగ్గిస్తారు. ఆ రోజు నైట్ ఒగ్గు పూజలు కథ కాస్త అయిపోతుంది. తెల్లారి 15 తారీఖు నాడు మన శివరాత్రి రోజు బ్రహ్మాండంగా మల్లన్న నాగవెల్లి పటమేసి కళ్యాణం చేస్తారు, నాగవెల్లి చేస్తారు. ఆ రోజు ఒగ్గు పూజలచే ఒగ్గు కథ, బోనాలు సమర్పించుట, తర్వాత రాత్రి ఒగ్గు పూజలు ఒగ్గు కథ, భద్రకాళి పూజలు, మెరిబిడి ప్లస్ అగ్గిగుండాల అంటుపెట్టుట, పొద్దున 5 గంటలకు అగ్గిగుండాల ప్రవేశము, పొద్దున 7 గంటలకు ఒగ్గు పూజారులచే గొలుసు తెంపుట, మెరిబిడి ఉంటుంది. కాబట్టి పూజారులచే బ్రహ్మాండంగా కళ్యాణ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి బ్రహ్మోత్సవాలు బాగా నడుస్తున్నాయి. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడ జాగారాలు చేస్తారు. ఒక దాదాపు 1000 మంది దాకా జాగారాలు నైట్ చేస్తారు. కాబట్టి భక్తులందరూ ఈ గుడిని ముందు ముందు డెవలప్ చేయాలని మేము మన గవర్నమెంట్ను కూడా మేము ఆలోచించి ముందుకు వాళ్ళ ఎమ్మెల్యే సాబ్ను వాళ్ళందరినీ అడిగి ఈ గుడిని కూడా జర ముందుకు తీసుకుపోవాలని మనవి చేస్తూ మా గుడికి అందరూ దాతలు ఎవరైనా ఉంటే కార్యక్రమాలు చేసి మా గుడిని ముందు ఆచరించి ముందు ముందు జర నడిపించాలని మనవి చేస్తున్నాను.
ధర్మకర్తలు.
కొలనుపాక గ్రామంలో మన కుశంగల మల్లన్న వెలిసిండు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఒక 20 సంవత్సరాల కాడికి మా తదనంతరం మా పెద్దలు చేసారు. ఆ తదుపరి మళ్ళీ మేము చేస్తున్నాము. దాని గురించి కూడా మన ఊళ్ళో ఉన్న గ్రామస్తులు, మన గంగులవారి సంస్థానము అందరూ ఊళ్ళో గ్రామస్తులతోటి కూడా పెద్ద ఊరేగింపుతోటి కార్యక్రమం ఉన్నది, చేసుకుంటూ వస్తున్నాము. మళ్ళీ ఇక్కడ కనుక మన 13 తారీఖు మహిళలు అయినాయి, 14 తారీఖు పుట్ట బంగారి, 15 తారీఖు ఇవాళ దేవుని నిన్న కళ్యాణం అయింది. ఇలా నాగవెల్లి తదుపరి కూడా పొద్దుస్థానం కథ ఉంటుంది. మళ్ళీ తెలంగాణ కూడా కథ ఉంటుంది. కథ చెప్పిన తదుపరి మళ్ళీ అగ్నిగుండాలు, అగ్నిగుండాల తర్వాత మళ్ళీ పొద్దుగాల గొలుసు తెంపుడు కార్యక్రమం ఉంటుంది. ప్రజలు కూడా అత్య సంఖ్యలో రాగలరని మనం చేస్తున్నాము. ఇక్కడ రాఘవాపురము, సిద్ధంకి, కొలనుపాక, శ్రీనివాసపురము ఉన్న గ్రామం ఆలేరు నుంచి కూడా అందరు రావాలని కోరుతున్నాము.